స్టీల్ ప్లాంట్ను రక్షించుకునే అంశంలో ఏడు నెలల తమ ప్రయత్నం ఫలించిందన్నారు ఏపీ CM Chandrababu. స్టీల్ ప్లాంట్ను కాపాడుతామన్న హామీ నెరవేర్చామన్నారు. పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయల ప్యాకేజీ ఇవ్వడం అరుదైన విషయమన్నారు. స్టీల్ ప్లాంట్కు సమర్థమైన యాజమాన్యాన్ని నియమించాలని సూచించారు. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ జరగదు అని స్పష్టం చేశారు.
ఒక మీటింగ్ కాదు, సిరీస్ ఆఫ్ మీటింగ్స్ జరిగాయి. ఒకరోజైతే రాత్రి పన్నెండున్నర గంటలకు మీటింగ్ పెట్టాం. ఒక పట్టుదలతో పనిచేశాం, చిత్తశుద్ధితో ముందుకు పోయాం. ఏడు నెలలు దీనికి చేసిన ప్రయత్నాలు ఈరోజు ఫలించాయి. ఇది విశాఖపట్నం ప్రజల అభీష్టం, కార్మికుల యొక్క శ్రమ. దీన్ని మళ్ళీ కాపాడుకోగలిగాం, మళ్ళీ ట్రాక్లో పెట్టగలిగాం. ఈరోజు పదకొండు వేల నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు ఈ ఇండస్ట్రీని రివైవ్ చేయడానికి ఇవ్వడం అనేది అరుదైన అనుభవం. ఈ విషయం ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ సమస్య రాదు ఇప్పుడు రివైవల్ ప్యాకేజ్ ఇచ్చినాక. మనం చేయాల్సిన పని దీన్ని ఏదో ఇచ్చారు కాబట్టి మేము మా ఇష్ట ప్రకారం చేస్తామంటే ఎవరైనా సరే హెల్ప్ చేస్తారు. నేను అందుకే చాలాసార్లు చెప్తున్నాను, ఉద్యమాలు జయప్రదమైనాయి. ఇప్పుడు మనం అనుకుని సాధించాం. సాధించిన తర్వాత ఉద్యమ స్ఫూర్తితో పనిచేయాలి ప్రతి ఒక్కరు కూడా. ఒక్క ఎంప్లాయీస్ పనిచేస్తేనే సాధ్యం కాదు. మేనేజ్మెంట్ సరిగా లేదనుకోండి, ఉద్యోగస్తులు పనిచేసే లాభం ఏంటి? Will work it out. నేను కూడా దీని మీద ఇన్వాల్వ్ అవుతాను. అదే ముఖ్యమంత్రిగా నాకు కూడా ఒక బాధ్యత ఉంది. కేంద్రాన్ని మెప్పించి ఈరోజు పదకొండు వేల నాలుగు వందల కోట్లు తీసుకొచ్చినప్పుడు ఏ హామీ అయితే ఇచ్చామో ఆ హామీని నిలబెట్టుకోవడానికి నేను కూడా ఆ దిశగా ఆలోచించాలి. ఎందుకు మనం కంపీట్ చేయకూడదు? మనకు ఇరవై వేల ఎకరాలు మీకు ఫ్రీగా ఇచ్చాం, ఎప్పుడో పెట్టిన ప్లాంట్ ఇది. ఎందుకు మనం వాళ్ళతో పోటీ పడలేం? ఎందుకు కంపీట్ చేయలేం? That is the spirit you have to take. వాళ్ళకేది ఫేవరబుల్గా ఇవ్వడం కదా ఐరన్ ఓరు, వాళ్ళకు అట్లా ఇస్తారు, మనకు అదే ఇస్తున్నారు. ఇచ్చినప్పుడు సేమ్ రేటుకు వచ్చినప్పుడు ఎందుకు మనం కంపీట్ చేయకూడదు అంటాను నేను. కంపీట్ చేయాలి.